సిద్ధం సిద్ధం అని చెప్పి ఎలక్షన్స్ అప్పుడు ప్రతి దగ్గర హోర్డింగ్స్ పెట్టినారు కదా, అది సిద్ధం ఏంది అని అంటే ఆ పార్టీ ప్యాకప్ అయ్యేదానికే సిద్ధం అని చెప్పి ఈరోజు మనకి అర్థమవుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా మరొక డ్రామా మొదలుపెట్టినారు. రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి వాళ్ళ కాడర్కి ఏదో సింపతి తెచ్చుకొని వాళ్ళ పార్టీని ఎట్టన బతికించుకోవాలా అని చెప్పి ఒక కొత్త నాటకం. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను, రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా ఉండుంటే మా పార్టీ కార్యకర్తలు అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఎట్ట నడిపినారో అండర్వేర్తో అట్ట కొడాలి నానిని నడిపించాలా అని చెప్పి మా వాళ్ళు కోరినారు. కానీ ఇంతవరకు అటువంటి కక్ష, అటువంటి కేసులు ఏమన్నా జరిగినాయా? నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగము, నిజంగా కక్ష రాజకీయాలు ఉన్నాయి అని అంటే, కానీ లోకేష్ గారి గొప్పతనము ఏంది అని అంటే ఏ విధమైన కక్ష తీసుకోకపోయినా కొడాలి నాని పరిస్థితి ఎట్టుందో ఒక్కసారి దయచేసి అందరూ చూడాలి. ఆ గడ్డం వేసుకొని గుట్కా నవల్తా ఇంతకు ముందు నోటికొచ్చినట్టు మాట్లాడేవాడు కదా, ఇప్పుడు ఆ జుట్టు పోయింది, గుట్కా పోయింది, మనిషి సన్నగా అయిపోయినాడు, అన్నం తింటలేదు అని అంట. ఇంటి బయట ఎవరన్నా శబ్దం వస్తే పోలీసు వాళ్ళు వస్తున్నారేమో గోడ దుంకి వెళ్ళిపోతాడు, అప్పుడప్పుడు కనపడకుండా పోతాడు. అసలు బుక్కులో పేజ్ ఓపెన్ కాకముందే పరిస్థితి ఎట్టయిపోయింది, ఇదిగో ఈ కోడికి ఎంటికలు లాగేసినట్టు అయిపోయింది పరిస్థితి. అది పవర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు లోకేష్ గారు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.